శారద ముందు భూమి నిలబడి, ప్లీజ్ అత్తయ్య నాకు మాట ఇవ్వండి, బావని ఎలాగైనా డ్యాన్స్ అకాడమీకి హెల్ప్ చేస్తానని మీరే ఒప్పిస్తానని నాకు మాట ఇవ్వండి అంటూ ఉండగా, ఎలా ఒప్పించనమ్మా నేను, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, నువ్వు వాణ్ణి చాలాసార్లు బాధ పెట్టావు, ఇప్పుడు వాణ్ణి నేను ఎలా ఒప్పించను అని శారద అంటూ ఉండే లోపే వెనకాల నుండి పూరి శివ అక్కడికి వస్తారు. శివాన్ని చూసి సంతోషపడుతున్న భూమి వైపు శివ చూసి అక్క అంటూ రెండు చేతులు చాపి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. వద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది భూమి. దాంతో శివ వెళ్ళి శారదాని హక్ చేసుకొని, అక్క నాకు సార్ ఎంత మంచి బట్టలు కొనిచ్చారో చూడండి అక్క అంటుండగా అయోమయంగా శారద చూస్తూ, నేనక్కేంటి మీ అమ్మ వయసు ఉంటుంది నాకు, ఆంటీ అని పిలువు అని అంటుంది శారద. ఇప్పుడు అలాగే ఆంటీ అంటూ మ్యాటర్ డైవర్ట్ చేస్తూ ఉంటాడు శివ. గగన్ బావ తీసుకొచ్చిన వ్యక్తి ఇతనేనా అత్తయ్య అని శివాని చూస్తూ ఏమీ తెలియనట్టే అడుగుతూ ఉంటుంది భూమి. అదంతా నీకెందుకు, నీకెవరు చెప్పారు అని గట్టిగా ఒక వాయిస్ వినబడుతూ ఉంటుంది గుమ్మం దగ్గర. ఇక అది చూసి భూమి భయపడుతుంది. అది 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 బావా చెర్రీ చెప్పాడు అంటుంది భూమి. నువ్వెందుకున్నావు ఇక్కడ అని మళ్ళీ అడుగుతాడు గగన్ కోపంగా. అత్తయ్యతో మాట్లాడడానికి వచ్చాను అంటుంది భూమి. నువ్వు మాట్లాడే రకం కాదు, మనసులు విరిచేసే రకం అంటాడు గగన్ కోపంగా. ఆ మాటకి భూమి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. సారీ బావా, మీతో మాట్లాడడానికి వచ్చాను, కానీ మీరు మాట్లాడే మూడ్లో లేరు, నేను మళ్ళీ వస్తాను బావా అని అంటూ వెళ్ళిపోబోతూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ కోపంగా భూమి ఆగు అని గట్టిగా అరుస్తాడు. దాంతో భూమి అక్కడే ఆగిపోతుంది. ఇక రావద్దు, ఇక్కడ నువ్వు మాట్లాడాల్సింది నేను వినాల్సింది ఏది లేదు అని అంటూ ఉంటాడు గగన్. అది కాదు బావా, మీతో మాట్లాడాలి, నేను మళ్ళీ వస్తాను అని అంటూ ఉండగా, అయినా ఈరోజు పెళ్లి చూపులు పెట్టుకొని ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు అని గగన్ అరుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి అది అది అని నసుకుతూ ఉంటుంది. వెంటనే శరత్చంద్రకి కాల్ చేస్తాడు గగన్. ఏంటి పెళ్లి చూపులు కూతురికి ఇష్టం ఉన్నాయా లేవా అని కనుక్కునే మేనర్స్ నీకు లేదా శరత్చంద్ర అని గగన్ అరుస్తుండగా, రేయ్ అదంతా నీకెందుకు, ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అని శరత్చంద్ర గట్టిగా అరుస్తుండగా, నీ కూతురు భూమి నా ఇంట్లో ఉంది, నేను పిలవలేదు, తనే వచ్చింది. రేపు నువ్వే పిలిచావు, నువ్వే రమ్మన్నావని నా మీదికి గొడవకు వచ్చావనుకో, ఈసారి నేనేమి అనను, కాలో చెయ్యో విరిచేస్తా అని గగన్ వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తాడు. ఇప్పుడు నాన్నకి ఎందుకు కాల్ చేసి చెప్పావు బావా అని భూమి నిలదీస్తూ ఉండగా, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, గెట్ అవుట్, ఇకపై ఈ ఇంటికి రాకు అని అంటూ గట్టిగా అరుస్తూ బయటికి వెళ్ళమని వేలు చూపిస్తూ ఉంటాడు గగన్. బాధగా ఏడుస్తూ వెళ్ళిపోతుంది భూమి. కార్లో వస్తున్నంతసేపు గగన్ మాట్లాడిన మాటలు తలుచుకొని బాధపడుతూ ఉంటుంది తను. ఇంటి ముందుకు వచ్చేసరికి అందరూ అక్కడే నిలబడి ఉంటారు. భయంగానే బాధగా వచ్చి అందరి ముందు నిలబడుతుంది భూమి. అప్పుడు శరత్చంద్ర, భూమి ఇంకా నీకు గగన్ అంటే ప్రేమ ఇష్టం ఉన్నాయా అని నిలదీస్తూ ఉంటాడు శరత్చంద్ర. అది నాన్న లేవు అని అబద్ధం చెప్పేస్తుంది భూమి. మరి ఆ ఇంటికి ఇప్పుడు ఎందుకు వెళ్ళావు అని నిలదీస్తుంటారు శరత్చంద్ర. నాన్న అది మీకు నా పెళ్ళి ఎంత ముఖ్యమో నాకు మా అమ్మ ఆశయం కూడా అంతే ముఖ్యం కదా నాన్న. డ్యాన్స్ అకాడమీ ఇద్దరి పేరున రిజిస్టర్ అయ్యింది. పెళ్ళాగిపోయిందన్న కోపంలో ఆయన డ్యాన్స్ అకాడమీకి హెల్ప్ చేయరేమో అని అడుగుదాం మాట్లాడదామని వెళ్ళాను అంతే అని అంటుంది భూమి. విన్నావా అపూర్వ, నా కూతురు నా మాట జవదాటదు. తన తల్లి ఆశయం కోసం వెళ్ళింది ఆ నీచుడి దగ్గరికి, అంతే, వేరే కాదు. ఇంకేమో అన్నావు కదా, ప్రేమ దోమ అని ఏదేదో అన్నావు కదా అని అపూర్వని నిలదీస్తూ ఉంటాడు. ఇక జరిగిందేంటంటే ప్రేమ మైకంలో గగన్ దగ్గరికి భూమి వెళ్ళింది అని అంటూ ఉంటుంది అపూర్వ శరత్చంద్రతో. లేదు, నేను ఇప్పుడు ఒక కఠిన నిర్ణయం తీసుకోనున్నాను అంటూ కోపంగా అక్కడి నుండి శరత్చంద్ర వెళ్ళిపోతాడు భూమి రాకముందు. మళ్ళీ అందరి వైపు తిరుగుతూ, ఏంటి కేపీ విన్నావా నా మాట, నా కూతురు జవదాటదు. విన్నావా చెర్రీ, గగన్ అంటే ప్రేమ లేదంట. అపూర్వ విన్నావా, నాపై ప్రేముంది నా బిడ్డకి అని అంటూ అందరితో చెప్పి, అమ్మా నువ్వు నా మాట జవదాటవు అని మళ్ళీ ఒకసారి నిరూపించావు. అందుకే నీ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను. ఉదయ్తో నీకు వచ్చే గురువారం ప్రొద్దున పదింటికి పెళ్ళి సెటిల్ చేశాను, సంబంధం కుదిర్చాను అని శరత్చంద్ర చెప్పగానే భూమి షాక్ అవుతుంది, అలాగే నిలబడిపోతుంది. మళ్ళీ అపూర్వని చూస్తూ, చూసావా పెళ్ళి చేస్తాను అంటే నా కూతురు మౌనంగా అంగీకరించింది. కేపీ చూసావా, పెళ్ళి ఇష్టం లేదంటుందన్నావు కదా, ఒక్క మాట కూడా మాట్లాడలేదు నా కూతురు, పెళ్ళి ఇష్టం లేదని చెప్పలేదు. చెర్రీ చూసావా అని అందరినీ అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. పక్క నుండి గోరింటాకు అపూర్వతో, పెళ్ళి అనగానే అది షాక్లో నోరు మూస్తే ఈయనేమో ప్రేమ అనుకొని తైతక్కలాడుతున్నారు అని అపూర్వతో అంటూ ఉంటుంది గోరింటాకు. అవును అంటుంది అపూర్వ. అసలు జరిగింది ఏంటంటే అపూర్వతో కోపంగా మాట్లాడి అక్కడికి ఫ్రెండ్ దగ్గరికి వచ్చి, నా కూతురు పెళ్లి చూపుల నుండి వెళ్ళిపోయింది అన్నావు కదరా, ఇప్పుడు నా కూతురు రాకముందే నేను నీతో నిశ్చయ తాంబూలాలు మార్చుకుంటాను అంటుంటాడు శరత్చంద్ర. అప్పుడు చెర్రీ, అపూర్వ, కేపీ ముగ్గురు వద్దు, భూమి వచ్చాక నిర్ణయం తీసుకోండి అని అంటుండగా తను నా కూతురు, నేను చెప్పిన వాడితో తల వంచి తాళి కట్టించుకుంటుంది. ఏంట్రా తాంబూలాలు మార్చుకుందామా అని శరత్చంద్ర పొగరుగా అడుగుతుండగా అలాగే అని వాళ్ళు ఒప్పుకొని తాంబూలాలు మార్చుకొని ముహూర్తాలు పెట్టుకొని వచ్చే గురువారం పది గంటల పది నిమిషాలకు ముహూర్తం సెట్ చేసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు భూమికి ఆ విషయం చెప్పగానే షాక్ అవుతుంది భూమి. ఇక చెర్రీ బాధగా అక్కడి నుండి టెర్రస్లోకి వచ్చి గగన్కి కాల్ చేస్తాడు. డాక్యుమెంట్స్ చూస్తున్న గగన్ చెర్రీ ఫోన్ చేయగానే చెప్పరా అంటాడు. నీకు ఒక బ్యాడ్ న్యూస్ అన్నయ్య అని చెర్రీ చెప్తుండగా ఇప్పుడు అన్నీ బ్యాడ్గానే జరుగుతున్నాయిలే, చెప్పేంటో, నేను రిసీవ్ చేసుకునేది ప్రతిదీ బ్యాడ్గా ఉంటుంది అంటాడు గగన్. భూమికి పెళ్ళి చూపులు అన్నయ్య ఈరోజు అనగానే అది పాత విషయమే కదరా అంటాడు గగన్. కాదన్నయ్య పెళ్ళి సెటిల్ అయింది అని చెప్పేస్తాడు చెర్రీ. ఒక్క నిమిషం షాక్ అయి నవ్వుతూ ఉంటాడు గగన్. ఇంత గుడ్ న్యూస్ని బ్యాడ్ న్యూస్ అంటావేంట్రా అని అంటూ ఉంటాడు గగన్. నీకు బాధగా లేదా అన్నయ్య అని చెర్రీ అంటూ ఉండగా దరిద్రం వదిలిపోతుంది అని తెలిస్తే ఎవరు బాధపడతారా, నాకు పట్టిన దరిద్రం పీడ పోతుందిరా అని గగన్ చెర్రీతో అంటూ చెర్రీ చెప్పే మాటలు కూడా వినకుండా కాల్ కట్ చేసి అమ్మా గుడ్ న్యూస్ అని అంటూ కిందికి పరిగెడతాడు గగన్. ఇక భూమి ఈ పెళ్ళి ఎలా ఆపనుంది, అసలు పెళ్ళి ఆగుతుందా జరుగుతుందా, ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.